హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our YouTube channel Banoth Mounika vlogs. మళ్ళీ వరలక్ష్మీ వ్రతం వీడియో అప్లోడ్ చేస్తున్నా ఏంటని చూస్తున్నారా? ఇది వచ్చేసి mummy వాళ్ళ ఇంట్లో అన్నమాట. ఫోర్త్ వీక్ మా ఇంట్లో చేసుకున్నాను, ఫిఫ్త్ వీక్ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇక్కడ నైటే అమ్మవారికి శారీ కట్టించేసి ఇలా కొంచెం ఆరెంజ్ కలర్ టైప్ ఉందన్నమాట శారీ. సో బ్యాక్ డ్రాప్ అనేది గ్రీన్ కలర్ శారీ సెలెక్ట్ చేసుకున్నాను మమ్మీది. సో అలా నైటే శారీ కట్టించేసి ఇలా డెకోర్ చేసి పెట్టేసుకున్నాను. మార్నింగ్ పూజ తొందరగా అయిపోతుందని చెప్పేసి. నేను కట్టించిన శారీకి ఒక్క సేఫ్టీ పిన్ కూడా ఎక్కడ పెట్టలేదు నేను, జస్ట్ ఎలా కట్టించానో అలానే ఉంది. అండ్ శారీ ప్లీట్స్ కూడా చాలా నీట్గా పడ్డాయి అన్నమాట. నేను నా వరలక్ష్మి వ్రతం కట్టించిన శారీ కంటే నేను మమ్మీకి ఇప్పుడు కట్టించిన ఈ శారీ నాకు చాలా బాగా నచ్చింది. అండ్ కుచ్చులు కూడా చాలా బాగా వచ్చాయి, శారీ కూడా నీట్గా ఉందన్నమాట. చూస్తుంటే కూడా నీట్గా లుక్ అంతా చాలా బాగా కనిపిస్తుంది. నాకు ఈ లుక్ చాలా బాగా నచ్చింది. నాది కట్టించేటప్పుడు కొంచెం డిసప్పాయింట్ అయినా కానీ ఇక్కడ నాకు చాలా బాగా అనిపించింది. కొద్ది క్రాస్ అనిపిస్తుంది, అందుకే ఇక్కడ వెనకాల స్టిక్ అనేది సెట్ చేస్తున్నాను అన్నమాట. ఎలా ఉంది ఏంది అన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నాకు కూడా తెలుస్తుంది మీకు నచ్చిందా లేదా అని చెప్పేసి. ఈ ఫేజ్ కూడా నేనే డెకోర్ చేశానని చెప్పాను కదా, దీనికి సంబంధించిన వీడియో కూడా ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఇన్ కేస్ ఎవరైనా మిస్ అయ్యి ఉంటే మన వీడియోస్లో ఉంటే చూసేసేయండి. ఇక్కడ నేను మీకు టైం చూపిస్తున్నాను, ఆల్మోస్ట్ నైట్ 12:15 అయిపోయింది. నాకు ఆ శారీ డ్రైప్ చేయడానికి అదంతా సెట్ చేసి నేను పడుకోవడానికి 1 అయిపోయింది అన్నమాట. పడుకున్న వెంటనే నిద్ర రాదు కదా, సో అదంతా సెట్ చేసుకొని మార్నింగ్కి లేచి ప్రసాదాలు అన్నీ నేనే చేశాను. 5 రకాల ప్రసాదాలే చేసుకున్నాను అన్నమాట, ఎక్కువ చేయలేదు. సో మమ్మీకి కొంచెం ప్రాబ్లం ఉండడం వల్ల పూజ చేయలేకపోయింది. ఈసారి అమ్మ వాళ్ళ ఇంట్లో పూజ కూడా నేనే చేశాను. సో ఫోర్త్ వీక్ మా ఇంట్లో, ఫిఫ్త్ వీక్ mummy వాళ్ళ ఇంట్లో. సో 2 టైమ్స్ అన్నమాట వరలక్ష్మి వ్రతము. నైటే తొందరగా అది శారీ అవి డ్రైప్ చేసేసి ఇలా పెట్టేసి పడుకొని మార్నింగ్ లేచిపోయామన్నమాట. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఒక 5 రకాల ప్రసాదాలు పెట్టేసుకున్నాను. అవి ఏంటంటే వడపప్పు, పానకం, శనగలు, ఇవి కామన్ కదా. నెక్స్ట్ పులిహోర, దద్దోజనం, అంతే, ఇంకెక్కువ చేయలేదు. mummy కూడా ఎక్కువ రిస్క్ వద్దు, నువ్వు ఒక్కదానివే చేయలేవు అన్నీ అని చెప్పేసింది. సో ఏది చేసుకోలేదన్నమాట. ఎక్కువ మందిని కూడా అమ్మ పిలవలేదు, ఓన్లీ ఒక 6 మెంబర్స్ని అలా పిలుచుకుంది వాయనాలకి. అసలు వరలక్ష్మి వ్రతం లాస్ట్ వీకే చేసుకునేది, కాకపోతే అమ్మమ్మకి హెల్త్ బాగుండకపోవడం వల్ల అక్కడే ఉంటుంది, సో మిస్ అయిపోయింది. అందుకని ఇక నెక్స్ట్ ఇయర్ చాలా మంచిగా చేసుకుందాం అనుకుని ఈ ఇయర్ ఇలా సింపుల్గా చేసేసామన్నమాట. పీట పెట్టుకొని కలశము, పక్కన పసుపు వినాయకుడు అండ్ ఇలా అమ్మవారిని పెట్టేసుకొని అమ్మ దగ్గర గోమతి చక్రాలు, ఇంకా తామర గింజలు అండ్ ముత్యాలు, పగడాలు, ఇంకేంటి చిట్టి గాజులు ఇవన్నీ ఉన్నాయన్న అన్నమాట. సో వాటన్నిటితో అష్టోత్తరాలు 108 అష్టోత్తరాలు చదువుకొని అవన్నీ సమర్పించి పూలు ప్రసాదాలు ఇగో ఇక్కడ చూస్తున్నా కదా, ఇవే ప్రసాదాలు అన్నమాట నేను పెట్టుకున్నది. అండ్ ప్రసాదాలు అన్నీ పెట్టేసుకుని చాలా సింపుల్గా చేసేసుకున్నాము, చాలా నీట్గా ఉంది. నాకు మెయిన్ అమ్మవారిని చూసి అసలు నాకు ఫుల్ హ్యాపీనెస్ అనిపిస్తుంది అన్నమాట. అంత నీట్గా నాకు చాలా బాగా నచ్చింది. అసలు తీసేటప్పుడు నాకు తీయబుద్ధి కాలేదు, బట్ తీసేయాలి, ఉంచకూడదు కదా అని చెప్పి తీసేసాను. ఈడ అమ్మవారికి రైట్ సైడ్లో అమ్మవారికి చీర పెడతాం కదా, తాంబూలం ఇచ్చి అది పెట్టేసుకున్నాం. లెఫ్ట్ సైడ్లో ముత్తైదులకి పసుపు బొట్టు ఇవ్వడానికి మార్నింగ్ అలా అన్ని కవర్లో ప్యాక్ చేసి అక్కడ పెట్టేసుకున్నాను అన్నమాట. మళ్ళీ ఇచ్చి బ్లౌజ్ పీస్ ఇచ్చి అరటిపండు ఇచ్చి మళ్ళీ వాళ్ళకి కవర్ ఇస్తే బాగోదని చెప్పేసి, సో అలా ఎంతమందికి ఇద్దామని అనుకున్నామో అన్ని వాయనాలు పెట్టేసుకున్నాము. ఇంకిద్దరు మిస్ అయిపోయారు. ఓ 8 మెంబర్స్ అలా అనుకుంది, కానీ 6 మెంబర్స్ వచ్చారు, హ్యాపీ. సో మిగతా ఇద్దరు మిస్ అయిపోయారు అన్నమాట. మీలో కొంతమంది మా చిన్నంతో వీడియోస్ అడుగుతున్నారు కదా, సో పూజ అంతా అయిపోయాక వానికి ఇలా ఒళ్ళో కూర్చోబెట్టుకొని వీడియో చేస్తున్నాను అనమాట. వానికి ఒకటి నేర్పించేసాను, చేతి ఇలా చూపించి దా దా అంటుంటే వాడు అదే అంటుండన్నమాట. మనకు అదే అలవాటు అయిపోయింది. ఇక చెయ్యి ఇలా దూరంగా పెట్టి దా దా అని పిలువు అంటే వాడు ఎంత ముద్దుగా పిలుస్తున్నాడో దా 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 అని చెప్పేసి. సో ఇక్కడ అదే వీడియో షూట్ చేస్తున్నాను. ఫోన్కి ఇలా డిష్యూమ్ డిష్యూమ్ అంటుంటే వాడు భలే నవ్వుతుండు. సో వానితో ఈ చిన్న 1 మినిట్ క్లిప్పింగ్ అనేది తీశాను. సో మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను అండ్ ఇన్కమింగ్ వీడియోస్లో కూడా అప్లోడ్ చేయబోతున్నాను. సో అవన్నీ మిస్ అవ్వకుండా చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో అనేది షేర్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి వదినకి పసుపు బొట్టు ఇస్తున్నాను అనమాట, వాయనం ఇస్తున్నాను. వాయనం ఇచ్చేసిన తర్వాత వదిన నా కాలు మొక్కింది. సో వదిన కాబట్టి పసుపు రాయించుకోలేదు, ఆడపడుచు అవుతూ నువ్వు వద్దని చెప్పి పర్లేదు ఇవ్వని చెప్తే అస్సలు పసుపు రాయించుకోదన్నమాట. అక్కర్లేదు, నా కాళ్ళు కూడా మొక్కకు, నేనే మొక్కుతూ నాకే ఆశీర్వదించు అన్నది. సో వదినకే ఆశీర్వదించేసి వదినకి పసుపు బొట్టు పెట్టించాను. ఎప్పుడు పెట్టించుకోదన్నమాట, ఇప్పుడే కాదు కాళ్ళకి. అండ్
పుచ్చుకుంటేనమ్మ
పుచ్చుకుంటే నమ్మ వాయనం.
ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటే నమ్మ వాయనం.
ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటే నమ్మ వాయనం.
మా ఇంటికి వచ్చింది ఎవరు?
లక్ష్మీదేవి.
Thank you.
ఇక్కడ చూసారు కదా, మా అమ్ములు మా వదిన వాళ్ళ కూతురు అన్నమాట. ఎంత ముద్దుగా చెప్తుందో అది పుచ్చుకుంటినమ్మ వాయనం అని చెప్పి నాడిస్తే తగిలేలా ఉంది. సో అలా చిన్న క్లిప్పింగ్ తీసాను అన్నమాట. అక్క పెద్దమ్మ వాళ్ళు కూడా వచ్చారు, వీళ్ళకి కూడా తాంబూలం ఇచ్చేసాను. ఇంతే వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.